Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే ఆ డివైన్ అయితే కోరుకుంటున్నాను. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీకు దూరమైన పర్సన్, మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి అయితే ఈ రీడింగ్ మీరు చూడొచ్చు. మీ మనసులో ఉన్న పర్సన్ మీకు దూరం అయ్యాక వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది అయితే చూద్దాం. మీ పర్సన్ పరిస్థితి ఏంటి అండ్ మీ గురించి ఏమున్నాయి ఆలోచనలు, వాళ్ళ వాళ్ళ మనసులో మీ స్థానం ఏంటి అనేది అయితే చూద్దాం. వాళ్ళ ఆలోచనలు ప్రజెంట్ ఎలా ఉన్నాయి అనేది అయితే చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్, వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ వీళ్ళకు దూరం అయ్యాక వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు అండ్ వీళ్ళని వీళ్ళ పట్ల ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి. చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న పర్సన్, వాళ్లకు దూరమైన పర్సన్ ప్రజెంట్ వీళ్ళ గురించి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, వాళ్ళ పరిస్థితి ఏంటి, ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి. మీ కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి అండ్ మీ ఎనర్జీస్ అనేది ఈ రీడింగ్కి కనెక్ట్ చేసుకోండి. లైక్ అయితే ఇచ్చి అలాగే మీ కామెంట్స్ కూడా తెలియచేయండి, మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్, మీకు రెజినేట్ అయిన పాయింట్స్ వరకే మీరు తీసుకోండి, ఓకేనా అండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే రీడింగ్ ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్లో వస్తుందన్నమాట. ప్లీజ్ యూనివర్స్, ప్రజెంట్ మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటి, మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, మిమ్మల్ని దూరం చేసుకున్నాక ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి మీ పర్సన్కి చూస్తున్నారు. ఇంకా ఏముంది వాళ్ళ మనసులో, ఏం ఫీలింగ్స్ ఉన్నాయి వాళ్ళ మనసులో, ఇంకా ఏముంది, మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి.
మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయంటే మీ గురించి ఇప్పుడు ప్రజెంట్ పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. గతంలో మీకు టైం ఇవ్వకపోవడం, నాకు కుదరలేదు అనడము, నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పడము, మీ రిలేషన్లో ఒక కంఫర్ట్గా ఉండలేకపోవడం, ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పడం, మీకు ఏదో ఒక కారణం అయితే చెప్పారన్నమాట. వీళ్ళు మీ నుంచి మూవ్ ఆన్ అవ్వడానికి ఏదో ఒక కారణం అయితే చెప్పారు. సో ఇప్పుడు ఏంటి అంటే మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తూ వాళ్ళ గురించే చాలా డిప్రెషన్ లేక కూడా వెళ్ళారు. ఇప్పుడు ఏమి ఆలో ఏం ఆలోచిస్తున్నారు అంటే ఇక్కడ ఇప్పుడు రిలేషన్ కావాలి అనేది అయితే వాళ్ళ మనసులో ఉంది, మీరు కావాలి అనేది అయితే ఉంది. అందుకనే మిమ్మల్ని స్పై చేస్తున్నారు. ఇక్కడ మీకు డేట్ ఆఫ్ బర్త్ చెప్పాలి కదా మీ పర్సన్వి. Number two, number four, number eight, number six, number five, number three, number eleven, number twenty, number seven, number nine, number fifteen, number ten. ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ మీ పర్సన్ పరిస్థితి ఏంటి అంటే ఏదో వచ్చారు మీ లైఫ్లోకి ఫాస్ట్లో, ఏదో ఒక ఆట విడుపులాగా వచ్చారన్నమాట వీళ్ళు. ఒక ఏదో క్యాజువల్గా మీ లైఫ్లోకి అయితే వీళ్ళు రావడం జరిగింది. ఇది ఆన్లైన్ పరిచయమైనా ఉండొచ్చు, లేదు మీ చుట్టుపక్కల ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉండి మిమ్మల్ని ఫాలో అవుతూ ఉండి మీరు ఫస్ట్లో ఏది చెప్పకపోయినా తర్వాత మీ గురించి అన్నీ తెలుసుకొని వాళ్ళ గురించి మీరు తెలుసుకొని ఆ తర్వాత మీరు ఒకరినొకరు ఇష్టపడుకొని మీరైతే రిలేషన్ అనేది స్టార్ట్ అయిందనమాట ఫాస్ట్లో. సో తర్వాత అయితే నేను నీకు న్యాయం చేయలేను, నా వల్ల కాదు, నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే థర్డ్ పర్సన్ నేను మీకు వాళ్ళకు ఇద్దరికి న్యాయం చేయలేకపోతున్నాను అనేది తన మనసులో ఉండేదన్నమాట. అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేకపోయారు. ఏదో రావడం క్యాజువల్గా వచ్చారు, ఒక ఆట బిడుపులాగా వచ్చారన్నమాట వీళ్ళు మీ లైఫ్లోకి.
ఒక సీరియస్గా అనేది రాలేదు వీళ్ళు, ఏదో క్యాజువల్గా రావడం అయితే జరిగింది. ఒక లైఫ్ అనేది సీరియస్గా తీసుకోలేదు, అలా మీ లైఫ్లోకి అయితే రావడం జరిగింది. పోను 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 కష్టం అయిపోయింది అన్నమాట. ఇంక ఈ రిలేషన్లో వాళ్ళకి కష్టం అనిపించింది, భారం అనిపించింది. ఎందుకు భారం అనిపించింది అని అంటే పరిస్థితులు. సో మీకు వాళ్ళకి సెట్ అవ్వకపోవడం ఒకటి, అండ్ థర్డ్ పార్టీకి థర్డ్ పార్టీని మీకు మీ మధ్య అడ్జస్ట్ అవ్వలేకపోవడం, అలా అడ్జస్ట్ అవ్వలేక దూరం చేసుకున్నారంట. ప్రజెంట్ ఏంటి ఆలోచిస్తున్నారు అంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అని అంటే మీ మిమ్మల్ని అంటే మీది ఒక ట్రూ లవ్ అన్నమాట, సోల్ బంధం. మీరు ఎలా ప్రేమిస్తున్నారో వాళ్ళకు కూడా అలాంటి ప్రేమే అనేది అయితే ఉంది. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉంది. పాస్ట్లో ఒకరినొకరు అంత ఇష్టపడ్డారు, అంత ఎమోషనల్ బాండింగ్ అనేది ఉండేదన్నమాట. లేట్ నైట్ కూడా చాటింగ్ చేసుకోవడము, నిద్రపోకుండా ఉండడము, ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళ ఫాస్ట్గా ఎక్కడికైనా మీరు వెళ్ళాలి వెళ్ళాలి ఒక నిర్ణయం తీసుకున్నారంటే టైం కూడా చూసుకునే వాళ్ళు కాదన్నమాట. హ్యాపీగా ఉండాలి, ఎక్కడికైనా వెళ్ళాలి అని మీకు అనిపిస్తే అలా వెళ్ళేవాళ్ళు. సో ఫాస్ట్లో అలా జరిగిపోయింది. ఇప్పుడు ఏంటి, మీకు ఏదైతే న్యాయం చేయలేకపోయారో అవన్నీ తలుచుకొని ఆలోచిస్తున్నారన్నమాట. ఆలోచిస్తున్నారు. వాళ్ళకి మీ దగ్గరికి రావాలి అనే ఫీలింగ్ అయితే ఉంది. కానీ ఇక్కడ మీరు వాళ్ళ పట్ల అన్ని విధాలుగా పడి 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 మీరు ఒక స్ట్రాంగ్ పర్సన్లా ఉన్నారన్నమాట. వీళ్ళు ఫాస్ట్లో మీకు ఎలాంటి కథలు చెప్పారు అని అంటే, నీకు ఒక లైఫ్ ఇస్తాను, నీకు నేను తోడుంటాను, జీవితాంతం నీకు తోడుంటాను, ఒక సపోర్ట్ ఉంటాను అని అయితే మీకు చెప్పారంట. మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఇలా చెప్పి నేను మిమ్మల్ని మిస్ అవుతున్నాను అనే ఫీలింగ్ అయితే ఉంది. అలా మిస్ అవుతున్నారు కాబట్టే మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మిమ్మల్ని ఫాలో చేస్తున్నారు, మీకు తెలియకుండానే మీ గురించి తెలుసుకుంటూ ఉన్నారు, మీ గురించి మ్యాటర్ గ్యాదర్ చేస్తూ ఉన్నారు. మీకు వాళ్ళకు ఎవరైనా తెలుసుంటే వాళ్ళ ద్వారా మీ గురించి అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఏంటి ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే, ఎక్కడైతే ఎవరిని నమ్ముకొని మీ నుంచి మూవ్ ఆన్ అయ్యారో అక్కడ వాళ్ళ పరిస్థితి కట్టిపడేసినట్లుగా ఉంది. వాళ్ళ మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఇక్కడ కొంతమంది అయితే హ్యాపీగానే ఉన్నారు థర్డ్ పార్టీతో. సో కొంతమందికి అయితే గొడవలు జరుగుతున్నాయి. అలా గొడవలు జరుగుతున్నాయి కాబట్టి మీ గురించి ఆలోచిస్తున్నారు. మీకు ఒక న్యాయం చేయలేకపోయాను, మిమ్మల్ని స్ట్రక్ పొజిషన్లో పెట్టాను, మిమ్మల్ని ఏడిపించాను, థర్డ్ పర్సన్ కోసము మిమ్మల్ని దూరం చేసుకున్నాను. సో ఇలా దూరం చేసుకొని మిమ్మల్ని ఏడిపించిన దానికి సేమ్ సిచ్యువేషన్ నాకు జరుగుతూ ఉంది.
నేను ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. ఇప్పుడు నీ మీ దగ్గరికి రావాలనుకున్నా కానీ, మీరే కావాలనుకున్నా కానీ ఇక్కడ మీరు కొంతమంది స్ట్రాంగ్గా ఉన్నారంట. అంటే మీరు ఎదురు చూసి చూసి ఓపిక లేదు నాకు, నా జీవితం నాది, నా లైఫ్లోకి ఎవరూ అవసరం లేదు, నేను పడ్డ బాధలు చాలు, నేను భరించింది చాలు, ఇంకా మూడో వ్యక్తికి ఇంకొక సపోర్ట్ అనేది ఇవ్వకూడదు అని మీరు అనుకున్నారు. ఇక్కడ కొంతమంది ఏంటి అంటే తన ఇంట్లో వాళ్ళను కాదనుకొని కూడా వాళ్ళకి అన్ని విధాలుగా సాక్రిఫైస్ అయితే చేశారంట మీరు. వాళ్ళకంత సపోర్టింగ్ అనేది ఇచ్చారంట మీరు. అంత సపోర్టింగ్ ఇచ్చాక వాళ్ళకు గ్రోత్, ఒక నేమ్ అండ్ ఫేమ్ వచ్చి వచ్చాక మిమ్మల్ని ఆ నడి సముద్రంలో వదిలేశారంట. సో నాకు నచ్చినట్లుగానే ఉంటాను, నాకు ఇష్టం వచ్చినట్లు ఉంటాను అని థర్డ్ పార్టీ కోసం అయితే మీ నుంచి మూవ్ ఆన్ అయ్యారంట వాళ్ళు. సో దాని విషయంలో ఆ విషయంలో మీ ఇద్దరికి చాలా గొడవలు అనేది జరిగాయి. మీరు అడిగారు లైఫ్ లాంగ్ తోడుంటానని చెప్పి, ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు, నేను మిమ్మల్ని అడిగానా, మీరే కదా నా లైఫ్లోకి వచ్చారు, ఇప్పుడు ఎందుకు ఇలా గేమ్ ఆడుతున్నారు, ఎందుకు ఇలా నన్ను ఏడిపిస్తున్నారు అనేది అయితే మీరు అడిగారు. సో ఆ విషయంలో నాకు నచ్చినట్లు నేనుంటాను, నా ఇష్ట ప్రకారం నేనుంటాను అంటూ మీ కొంతమందికి మీరు ఎదురుగా ఉండంగానే మీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మాట్లాడటము, ఇది ఫ్యామిలీ అయినా అవ్వచ్చు, థర్డ్ పర్సన్ అదర్ పర్సన్ అవ్వచ్చు, టాక్సిక్ రిలేషన్ అవ్వచ్చు, లవర్స్ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు, మీ ఎదురుగానే థర్డ్ పర్సన్తో మాట్లాడడము, మీరు అడిగితే సమాధానం చెప్పకపోవడము, గొడవలు వేసుకోవడము అయితే జరిగేది. మీరు అది భరించలేకపోయారు, చాలా బాధ అయితే అనుభవించారు. ఆ బాధ భరించలేక నేను నా వల్ల కాదు, నా ఇష్టం వచ్చినట్లు నేనుంటాను, ఇంకేది వద్దు, ఎవరూ వద్దు అనుకునే విధంగా మీరున్నారంట ఇప్పుడు. సో మీరు అలా ఉన్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళకేంటి మీరు కావాలనేది అయితే అనిపిస్తుంది. కానీ పాస్ట్లో చేసింది ఏదైతే మిమ్మల్ని ఏడిపించారు కదా, మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడము, మీ నెంబర్ బ్లాక్ చేయడము, మీకు సమాధానం చెప్పకపోవడము, అవసరం వచ్చినప్పుడు రావడము, వద్దు అనుకున్నప్పుడు దూరం పెట్టడము, గొడవ వేయడము, నా వల్ల కాదు, నేనేం చేయలేను, నాకు నచ్చినట్లే నేను ఉంటాను, నాకు సపోర్ట్ ఉన్న వాళ్ళకే నేను సపోర్ట్ ఉంటాను అని అయితే మీతో వాదించడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఏంటి అంటే మీ దగ్గరికి రావాలంటే మొహం చాలట్లేదు, ఒక ఫీలింగ్ అనేది ఉంది. థర్డ్ పార్టీ కోసము ఇప్పుడు రావాలి అని ఉన్నా కానీ థర్డ్ పార్టీ ఎంచుకోవాలా, మిమ్మల్ని చూస్ చేసుకోవాలా అనే విధంగా ఒక స్ట్రక్ పొజిషన్లో ఉంటున్నారన్నమాట. ఇప్పుడు ఎందుకు వాళ్ళకి మీ సైడ్ రావాలనిపిస్తుంది అని అంటే అక్కడ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతమంది వాళ్ళు వాళ్ళ ఇష్ట ప్రకారంగా వాళ్ళు ఉంటున్నారు. మీకు ఏదైతే అన్యాయం చేశారో మీ పర్సన్, వాళ్ళకు కూడా సేమ్ సిచ్యువేషన్ అది జరుగుతూ ఉంది కాబట్టి ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు వీళ్ళు.
సో అదైతే బయట చెప్పుకోలేరన్నమాట. ఇప్పుడు మీ ప్రేమ అనేది గుర్తుకొస్తుంది. ఇప్పుడు రీయూనియన్ కావాలనేది అయితే ఉంది, కావాలనేది అయితే ఉంది, కానీ స్ట్రక్ పొజిషన్లో ఉండడం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ కొంతమందికి అయితే రీయూనియన్స్ అయితే ఉంటాయి. థర్డ్ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. ఏదైతే మిమ్మల్ని స్ట్రక్ పొజిషన్లో పెట్టారో, ఇటా అటా తేల్చుకోలేని పరిస్థితుల్లో ఎవరైతే మిమ్మల్ని ఉంచారో ఇప్పుడు రీయూనియన్ కావాలనేది అయితే వీళ్ళకి అనిపిస్తుంది. ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి అనేది అయితే ఉంది, ఆలోచిస్తున్నారు. కానీ మీకు ఏదైతే అన్యాయం చేశారో ఆ అన్యాయం గురించి అయితే తలుచుకుంటున్నారు. నేను పాస్ట్లో ఇలా చేశాను కదా, నేనే కదా మా వాళ్ళ లైఫ్లోకి వెళ్ళాను, నేనే కదా మళ్ళా మూవ్ ఆన్ మూవ్ ఆన్ అయ్యాను, మూవ్ ఆన్ అయ్యి మిమ్మల్ని ఏడిపించాను కదా, నా వల్ల మీరు చాలా ఇబ్బంది పడ్డారు కదా అనే విధంగా ఆలోచిస్తున్నారు కొంతమంది. ఇలా అయితే మీ పర్సన్ ఫీలింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. మీకు రీయూనియన్స్ ఎప్పుడున్నాయి అనేది అయితే చూద్దాం. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. మీ పర్సన్ ఆలోచనలు మీ గురించి అండ్ వాళ్ళ గురించి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వాళ్ళ పర్సన్కి వీళ్ళకి రీయూనియన్స్ ఎప్పుడు? చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్కి వీళ్ళకి రీయూనియన్స్ ఎప్పుడు? ప్లీజ్ తెలియచేయండి. Please universe. ఎవరైతే మిమ్మల్ని వద్దు, మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతూ తనకు తాను సేఫ్గా ఉంటూ మీ గురించి పట్టించుకోకుండా మీ గురించి అంటే మిమ్మల్ని దూరం దూరం చేసుకున్నారు, మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతూ మీ నెంబర్ బ్లాక్ చేసిన వాళ్ళు మీతో రీయూనియన్ కావాలి, కమ్యూనికేషన్ కావాలి అండ్ హ్యాపీ ఫ్యామిలీ కావాలి అనేది అయితే కోరుకుంటున్నారు. హ్యాపీగా ఉండాలి అనేది అయితే వీళ్ళు అనుకుంటున్నారన్నమాట. పాస్ట్లో మీకు ఒక సమాధానం చెప్పకుండా మిమ్మల్ని ఏడిపించిన వాళ్ళు ఇప్పుడు హ్యాపీ ఫ్యామిలీ కోరుకుంటున్నారు. అండ్ మ్యారేజ్ కాని వాళ్లకు మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచన అయితే ఉంది. కమ్యూనికేషన్ చేయాలి, హ్యాపీగా ఉండాలి. లైఫ్ మీ మీ లైఫ్లో ఉన్నప్పుడు వాళ్ళకు ఒక అంత హ్యాపీగా అయితే ఉన్నారంట. ఆ లైఫ్ మళ్ళా తిరిగి కావాలి అనేది అయితే మీ మీ పర్సన్కి ఉంది. ఇక్కడ
టెన్ మంత్స్ కానీ.
సారీ టెన్ డేస్ కానీ టెన్ వీక్స్ కానీ టెన్ మంత్స్ కానీ చూపిస్తుంది.
ఓకేనా? ఇది అండి వాళ్ళ రీడింగ్ అయితే. ఈరోజు లేట్ అయిపోయింది, అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా చేసి పెడుతున్నాను. సింపుల్గానే, ఎక్కువ టైం అయితే తీసుకోలేదు. ఓకేనా? మరో రీడింగ్తో అయితే నేను మీ ముందు ఉంటాను. ఓకేనా అండి? బాయ్. తప్పకుండా మీ కామెంట్స్ తెలియచేయండి. మీ సిచ్యువేషన్ కూడా ఇలానే ఉందా? అండ్ క్లెయిమ్ చేసుకోండి, పాజిటివ్గా ఉంది కాబట్టి రీడింగ్ క్లెయిమ్ చేసుకోండి. టైప్ చేయండి కామెంట్స్లో. ఓకేనా? బాయ్ అండి, thank you.